యువరాజ్, నువ్వు తప్పుల మీద తప్పులు చేస్తున్నావు, ఇల్లీగల్ పనులు చేస్తున్నావు, ఆఖరికి నా ప్రాణాలు కూడా తీయాలని చూసావు. నేను డెలివరీ అప్పుడు నన్ను ఎంత కష్టపెట్టావో నాకు అన్నీ అర్థం అవుతూనే ఉన్నాయి. పోనీలే తమ్ముడివి కదా అని క్షమిస్తూ పోతున్నాను. ఇప్పుడు నా బిడ్డ విషయంలో అని కౌశికి అంటే, అక్క ఆ డైరీలో అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఆ డైరీలో నీ పేరు ఎలా వచ్చిందో నీకు తెలియదంటున్నావు అంతే కదా అని కౌశికి అంటుంది. అవునక్క అని యువరాజ్ అంటాడు. అదే నిజమని నేను నమ్ముతున్నాను కాబట్టే నువ్వు ఇంకా ఇక్కడ ఉన్నావు యువరాజ్. ఒకవేళ అది కనుక నిజమని తెలిసిందో నువ్వు ఒక తప్పుకి దూరంలో ఉన్నావు, దూరంలో మాత్రమే ఉన్నావు. ఈ కౌశికి ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే క్షమాపణ అనేది కూడా ఉండదు. చూస్తూ ఉండు, నువ్వు నా బిడ్డ జోలికి వచ్చావంటే నేను చూస్తూ ఊరుకోను, తిరిగి కూడా చూడను. ఆ శిక్ష ఎంతలా ఉంటుందో నువ్వే అర్థం చేసుకో. నా గురించి నీకు బాగా తెలుసు కదా, నా బిడ్డ జోలికి మాత్రం అస్సలు రాకు, ఒక తప్పు దూరంలో మాత్రమే ఉన్నావు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. తర్వాత కేదార్ పాయసం చేస్తూ ఉంటే కేదార్ అంత షుగర్ వేయకూడదు అని ధాత్రి చెప్తూ ఉంటుంది. ధాత్రి నువ్వు నాకేం చెప్పకు, నేను చూసుకుంటాను అని చాలా ఎక్కువగా షుగర్ వేస్తూ ఉంటాడు. నువ్వేం చేసినా నాకే కిచెన్లోనే కదా మంట పెట్టేది అని ధాత్రి అంటుంది. ధాత్రి అంటూ కేదార్ కోపంగా చూస్తూ ఉంటే ధాత్రి నోటి మీద వేలు వేసుకొని కూర్చుంటుంది. అప్పుడే నిషి ఇదంతా గమనించుకుంటూ ఉంటే, ఏందమ్మి ఏంటి కేదార్ పాయసం చేస్తున్నాడా, ఇప్పుడు దాంట్లో మత్తుమందు ఎలా కలుపుతావు అని వైజయంతి అంటుంది. అత్తయ్య మీరు హాల్లోకి వెళ్ళి సౌండ్ చేయండి, వాళ్ళు పాయసం కప్పుల్లో వేసుకుంటున్నప్పుడు సరిగ్గా ఎలా చేయండి, నేను వెళ్ళి మత్తుమందు కలిపేస్తాను అని నిషి ఐడియా చెప్తుంది. అలా కేదార్ ధాత్రి పాయసం అయిపోయింది అని నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అవుతాను అని కేదార్ వెళ్ళగానే, అమ్మో ఇంత షుగరు ఎవరైనా తింటారా అని అందులో కొన్ని పాలు పోసి మళ్ళీ దానిని సరిచేస్తూ ఉంటుంది. అప్పుడే కప్పులో వేస్తూ ఉంటే వైజయంతి ఫ్లవర్ వాజ్ని కింద పడేస్తుంది. ఈ సమయంలో ఎవరు సౌండ్ చేస్తున్నారు అని ధాత్రి చూడడానికి రావడంతో నిషి పరిగెత్తుకుంటూ వెళ్ళి మత్తమందు కలుపుతుంది. ధాత్రి వచ్చే లోపల పక్కకు వెళ్ళిపోతుంది. అమ్మో నువ్వు ఎక్కడ దొరికిపోతావో అని నాకు ఎంత భయమేసిందో అమ్మి, ఏదైతేనేం ఆ అమ్మికి డౌట్ రాదు కదా అని వైజయంతి అంటుంది. రాదులేండి అత్తయ్య, ఆ కేదారు పాయసం చేశాడన్న సంతోషంలో ఉబ్బి తబ్బిబ్బైపోతుందిలే అని నిషి అంటుంది. అన్నట్టు ఇది తిని వాళ్ళు నిద్రపోతారు, ఎందుకు లేవకపోయేసరికి కౌశికి డౌట్ వస్తుంది కదా అని వైజయంతి అంటే, మనం వదినని వాళ్ళ గదికి వెళ్ళనిస్తామా ఏంటి, మనం వెళ్ళి చూసి వాళ్ళు గదిలో లేరని చెప్దాము, నిద్రపోతున్నా కూడా అని నిషి అంటుంది. పదండత్తయ్య వాళ్ళు తింటున్నారో లేదో చూద్దాము అని నిషి వైజయంతి ధాత్రి కేదార్ గదికి వచ్చి తొంగి చూస్తూ ఉంటారు. ధాత్రి కేదార్ ఇద్దరు ఒకరికొకరు చాలా ప్రేమగా తినిపించుకుంటూ ఉంటారు. అమ్మి వాళ్ళు తింటున్నారు కదా, ఎలాగో నిద్రపోతారు, వాళ్ళ ప్రేమాభిమానాలు కూడా మనం చూడాలా ఏంటి అని వైజయంతి అంటే, ఉండండి అత్తయ్య వాళ్ళు నిద్రపోవడం నా కళ్ళతో నేను చూస్తే గానీ నాకు తృప్తి ఉండదు అని నిషి అంటుంది. కేదార్ తినేసాము, నాకెందుకో బాగా నిద్రొస్తుంది, పడుకుందాము అని ధాత్రి అంటుంది. అవును నాకు కూడా నిద్రొస్తుంది ధాత్రి అని ఉన్న పలంగా వాళ్ళిద్దరూ స్పృహ కోల్పోతారు. అమ్మయ్య వాళ్ళు నిద్రపోయారత్తయ్య, రేపు కౌశికి వదిన దగ్గర బాగా బుక్ చేయొచ్చు వీళ్ళని అని నిషి అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది.
అందరూ రండి గుడికి బయలుదేరదాం అని కౌశికి పిలుస్తూ ఉంటుంది. ఆ పదండి అంటూ అందరూ హాల్లోకి వస్తారు. కౌశికి బయటికి వెళ్ళగానే చూసారా అత్తయ్య, ఆ జగదాత్రి కేదారు కళ్ళ ముందర లేకపోయేసరికి వదినకి గుర్తు కూడా రాలేదు అని నిషి అంటూ ఉంటుంది. బయటికి వెళ్ళిన తర్వాత కూడా అడగకపోతే అప్పుడు సంతోషపడండి అని యువరాజ్ అంటాడు. అప్పుడికి చాదస్తం బాగా ఎక్కువైపోయిందే అని వైజయంతి అంటుంది. ఏంటో దినా పదండి వెళ్దాం అని నిషి కూడా బయటికి వస్తుంది. జగదాత్రి కేదార్ బయట కూడా లేరే, ఇంకా బయట ఉన్నారేమో అని నేను బయటికి వచ్చాను, ఏమైపోయారు అని కౌశికి అడుగుతూ ఉంటుంది. పొద్దుటి నుండి కనిపించలేదు అని కాచిబూచి చెప్తూ ఉంటారు. అయినా వాళ్ళు ఎక్కడికి వెళ్ళుంటారబ్బా అని సుధాకర్ అంటే, వాళ్ళు వస్తారులే, మనం ఎందుకు లేట్ చేయడం, మనం వెళ్దాం పదండి అని నిషి అంటుంది. అదేంటి వాళ్ళు లేకుండా మనం ఎలా వెళ్తాము అని కాచిబూచి కౌశికి అంటూ ఉంటారు. సరే నేను వెళ్ళి చూసి వస్తాను అని కౌశికి వెళ్తూ ఉంటే, మీరు ఆగండి వదిన నేను వెళ్తాను అని నిషి వెళ్తుంది. గదిలో ముఖాలు కూడా కనిపించకుండా దుప్పటి కప్పుకొని ఉంటారు. ఓ వీళ్ళిద్దరూ నిద్రపోతున్నారు, గాఢ నిద్రలో ఉన్నారు. మొట్టమొదటిసారి నా ప్లాన్ సక్సెస్ అని నిషి చాలా సంతోషంగా బయటికి వస్తుంది. ఉండు నిషి అమ్మి ఇంకా రాలేదు, నేను వెళ్ళి చూసి వస్తాను అని వైజయంతి వస్తుంది. ఏందమ్మి అని వైజయంతి అడగడంతో, అత్తయ్య వాళ్ళు గాఢ నిద్రలో ఉన్నారు, మనం వెళ్దాం పదండి అని నిషి అంటుంది. ఉండమ్మి, ఆ యమ్మి మెలకువలో ఉన్నప్పుడు నేనెప్పుడు మనస్ఫూర్తిగా తిట్టలేదు, ఇప్పుడు వెళ్ళి తిట్టి వస్తాను అని వైజయంతి అంటే, అత్తయ్య మీరు అలా చేస్తే మొదటికే మోసం వస్తుంది, మనం వెళ్దాం పదండి అని నిషి అంటూ ఉంటుంది. వాళ్ళు గదిలోనే లేరు అని నిషి చెప్పడంతో, మనం గుడికి వెళ్తున్నామని తెలిసి కూడా వాళ్ళు ఎక్కడికి చెప్పకుండా వెళ్ళారే అని కౌశికి అంటుంది. అవును కదా అని కాచిబూచి సుధాకర్ కూడా అంటూ ఉంటాడు. అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఏంటో, వాళ్లకు రాజకార్యాలు ఎక్కువ కదా, మనం వెళ్దాం పదండి అని వైజయంతి అంటుంది. ఒకసారి ఫోన్ చేస్తాను అని కౌశికి అంటుంది. అయ్యో వదిన నేను చేశాను, ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని నిషి అబద్ధం చెప్తుంది. అసలు వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఉంటారు, ఇంట్లో ఉన్నారా బయటికి వెళ్ళారా, ఏమీ అర్థం కావడం లేదే అని కౌశికి అంటుంది. వాళ్ళు బయటికి వెళ్ళడం నేను ఉదయాన్నే చూశాను అని యువరాజ్ అంటాడు. ఎక్కడికి వెళ్ళారో అడిగావా అని బూచి అంటాడు. లేదు బావా, నేను జస్ట్ లేచి బయటికి వచ్చాను, వాళ్ళు వెళ్తుండడం చూశాను అంతే, ఎక్కడికి వెళ్తున్నారో నాకు కూడా తెలీదు అని యువరాజు కవర్ చేస్తూ ఉంటాడు. సరే వాళ్ళ కోసం మనం ఎదురు చూడడం ఎందుకు, వాళ్ళకి అసలు బాధ్యత అంటూ ఉంటే కదా, వెళ్దాం పదండి అని వైజయంతి అంటుంది. అలా అందరూ బయలుదేరి గుడి దగ్గరికి వచ్చే లోపల దాత్రి కేదార్ చేత పొర్లు దండాలు పెట్టిస్తూ ఉంటుంది. నిషి, వైజయంతి, యువరాజ్ గుట్ల పకించి మరీ నోరు తెరుచుకొని షాకింగ్గా చూస్తూ ఉంటారు. జగదాత్రి మీరెప్పుడు గుడికి వచ్చారు అని కౌశికి అడుగుతూ ఉంటే, మేము ఉదయాన్నే వచ్చేసాము, మీరింకా లేవలేదని చెప్పి డిస్టర్బ్ చేయడం ఎందుకని మేమే వచ్చేసాము, ఇలాగో మీరు కూడా ఇక్కడికే వస్తారు కదా అని దాత్రి చెప్తూ ఉంటుంది. అన్నట్లు ఎందుకు పొర్లు దండాలు పెడుతున్నారు అని సుధాకర్ అడగడంతో, ఎందుకని అడుగుతారేంటి నాన్న, మీరు పిన్ని ఈరోజు యానివర్సరీ జరుపుకుంటున్నారు కదా, మీరు కలకాలం సంతోషంగా ఇలాగే ఉండాలని మేము పొర్లు దండాలు పెట్టాము అని కేదార్ చెప్తూ ఉంటాడు.
నిషి నువ్వు వాళ్ళకి మత్తమందు ఇచ్చానని చెప్పావు కదా అని యువరాజ్ అంటే, అవును వాళ్ళు ఇంట్లోనే నిద్రపోతున్నారనుకుంటే మనకంటే ముందుగా ఎలా వచ్చారో అర్థం కావడం లేదు అని నిషి అంటూ ఉంటుంది. మీకోసం ఇల్లంతా వెతికి కనపడకపోయేసరికి మేమే వచ్చేసాం జగదాత్రి, తీరా చూస్తే మీరు ఇక్కడే ఉన్నారు అని కౌశికి చాలా సంతోషపడుతూ ఉంటుంది. నిషి సిస్టర్ వీళ్ళకి బాధ్యత లేదని దారంతా తిడుతూనే ఉన్నారు కదా, వీళ్ళిప్పుడు గుడికి ముందుగా ఎందుకు వచ్చారో అర్థమవుతోందా అని బూచి అంటాడు. వీళ్ళ అతి గురించి తెలియక ఆ ఎమ్మి నిషి అలా మాట్లాడుతోందిలే అల్లుడు అని వైజయంతి అంటుంది. కేదార్ మనస్ఫూర్తిగా చేస్తున్నా ఎందుకత్తయ్య తప్పులు వెతుకుతున్నారు అని దాత్రి అంటుంది. ఏంటే మీరు మనస్ఫూర్తిగా చేశారా, మరి మాతో వచ్చి చేసి ఉండొచ్చు కదా అని నిషి అంటే, మనతో వచ్చి చేసినా కూడా ఇలాగే పేర్లు పెడతావు కదా నిషి, అందుకే ముందు వచ్చి చేశారులే అని కాచి అంటుంది. మా మీద మాత్రం మీకు నోర్లు బాగా లేస్తాయి, వీళ్ళ మీద మాత్రం మాట్లాడడానికి అసలు నోరే రాదు అని వైజయంతి అంటే, నాన్న మీరు బాగుండాలనే కదా పిన్ని నేను ఇలా పొర్లు దండాలు పెట్టాను, ఇందులో కూడా తప్పు పడతారేంటి అని కేదార్ అనగానే, ఎవర్రా నీకు నాన్న అంటూ యువరాజ్ కేదార్ కాలర్ పట్టుకుని నిలదీస్తూ ఉంటాడు. మా నాన్నని నాన్న అని పిలిచావంటే ఇంకోసారి చంపేస్తాను అని నీకు ఇంతకు ముందే వార్నింగ్ ఇచ్చాను, నీకు అర్థం కావడం లేదా అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. యువరాజ్ కేదార్ షర్టు వదులుతావా లేదా అని దాత్రి అరుస్తున్నా కూడా యువరాజ్ అలాగే పట్టుకొని ఉంటాడు. చూడు యువరాజ్, ఈరోజు నాన్న పిన్నిల యానివర్సరీ, అందుకే నేను గొడవ పడాలి అనుకోవట్లేదు అని కేదార్ అంటే, నాన్నకి నేను ఒక్కడనే కొడుకుని, నువ్వు నాన్న అని పిలవకూడదు, నీకు అర్థమవుతుందా అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. అప్పుడే కౌశికి, అసలు ఎక్కడున్నామో కూడా చూసుకోకుండా మీరు గొడవ పడతారేంటి, వదులు యువరాజ్ అని విడిపిస్తూ ఉంటుంది. అక్క అని యువరాజ్ అంటూ ఉంటే, ఏంటి పిచ్చి పనులు, రండి ముందు పూజకు వెళ్దాం అని కౌశికి తీసుకువెళ్తూ ఉంటుంది. నిషి వెళ్తుంటే దాత్రి తన చేతిని నిషికి అడ్డు పెడుతుంది. ఏంటి నిషి, నువ్వు పాయసంలో మత్తమందు కలిపి మాకు పెట్టి మేము నిద్రపోకుండా ఇలా మీకంటే ముందుగా గుడికి ఎలా వచ్చామని చూస్తున్నావా అని దాత్రి అడుగుతూ ఉండడంతో నిషి షాకింగ్గా వింటూ ఉంటుంది. అంతకు ముందు జరిగిన సంఘటన చూపిస్తూ ఉంటారు. ఫ్లవర్ వాజ్ని నిలబెట్టి దాత్రి కిచెన్లోకి రాగానే పాయసం కప్పులో స్పూన్ ఉంటుంది. నేను పాయసం కప్పులో స్పూన్ పెట్టలేదే, ఇదిగో నేను పెట్టిన స్పూన్ పక్కనే ఉంది, మరి ఈ స్పూన్ ఎలా వచ్చింది అని చుట్టూ గమనించడంతో నిషి చాటుగా వైజయంతితో మాట్లాడుతూ ఉంటుంది. అంటే ఇందులో మత్తమందు కలిపిందా అని దాత్రికి అర్థమైపోయి వేరే కప్పులో పాయసం తీసుకువెళ్ళి, నిషి వైజయంతి అత్తయ్య మనల్ని చూస్తున్నారు, ఇది తిని మనం నిద్రపోయినట్లుగా మనం నటించాలి, ఇందులో మత్తమందు కలిపింటే దానిని నేను మార్చి తీసుకువచ్చానులే అని దాత్రి చెప్పి ఉంటుంది. అలా నీ ప్లాన్ని నేను తిప్పికొట్టి నిద్రపోయినట్లు నటించి మీకంటే ముందుగా ఇక్కడికి వచ్చాం నిషి, ఎలా ఉంది నేను ఇచ్చిన షాక్ అని దాత్రి చెప్పడంతో నిషి షాకింగ్గా వింటూ ఉంటుంది.